Hello friends, welcome back to our channel. నేను మీ వాణి. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సాయంత్రం వేడి వేడిగా అయితే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ రెసిపీ చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇంకెందుకండి ఆలస్యం, ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోనికి ఒక 2 కప్పుల గోధుమ పిండిని అయితే ఈ విధంగా తీసుకొని ఒక స్పూన్ మనం ఆయిల్ను వేసుకొని దాంట్లోనికి ఒక హాఫ్ టీ స్పూన్ వాముని, రుచికి సరిపడా సాల్ట్ని, అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసేసుకొని ఈ పిండంతటిని కూడా ఒక్కసారి మనం ఈ విధంగా కలిసే విధంగా ఒకసారి ఈ విధంగా మిక్స్ అయితే చేసేసుకుందాము. ఇప్పుడు కొద్ది కొద్దిగా మనం వాటర్ని అయితే యాడ్ చేస్తూ చపాతీ పిండిని ఏ విధంగా అయితే మిక్స్ చేసుకుంటామో అట్లాగైతే మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనికి ఒక పావు టీ స్పూను వంట సోడాని వేసేసుకొని మొత్తం అంతటిని కూడా ఈ విధంగా అయితే మిక్స్ అయితే చేసేసుకుందాము. చపాతీకి ఏ విధంగా అయితే మిక్స్ చేసి పెట్టుకుంటామో అదే విధంగా అయితే మనం పిండిని మిక్స్ చేసుకొని మనం పక్కనైతే పెట్టేసేసుకుందాము. ఇప్పుడు దీనిపైనకి మనము మూతనైతే వేసేసుకొని ఒక 10 to 15 minutes వరకు అయితే మనం పిండిని చక్కగా అయితే నానబెట్టుకుందాము. పిండి మనకి ఈలోగా అయితే మనకు చక్కగా నానుతుంది. ఇప్పుడు మనం కొన్ని ఒక 7-8 ఉల్లిపాయలను అయితే ఈ విధంగా కట్ చేసుకుందాము. సన్నగా పొడవుగా అయితే మనం కట్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఏదైనా ఒక బాండిని పెట్టేసుకొని దాంట్లోనికి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే ఈ విధంగా వేసుకుందాం. ఆయిల్ అనేది మనకి కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోనికే మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే ఈ విధంగా వేసేసుకొని వీటన్నిటినీ కూడా మనం చక్కగా అయితే ఫ్రై చేసుకుందాము. మంట అనేది మనం మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉల్లిపాయలను అయితే చక్కని రంగు వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి దీంట్లోనికి ఒక స్పూన్నర సాల్ట్ని అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మరొక స్టవ్ పైన అయితే మనం ఎగ్స్ని కుక్కర్లో పెట్టేసుకుని బాయిల్ అయితే చేసుకుందాం. వీటిని మనం చక్కగా అయితే మనం 2 పార్ట్స్గా అయితే ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఉల్లిపాయలు అయితే మనకు చక్కగా మగ్గిపోయాయి కదా, దీంట్లోనికి ఒక స్పూన్నర కారంని అయితే నేను యాడ్ చేస్తున్నాను. కారం అనేది మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి తినేదాన్ని బట్టి అయితే కారంని అయితే వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోనికే కొద్దిగా జీలకర్ర పౌడరు అట్లాగే ధనియా పౌడర్ని కూడా వేసుకొని దీన్ని అయితే చక్కగా అయితే ఒకసారి మనం అంతా కలిసే విధంగా ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కూడా మనకి చక్కగా మగ్గిపోయింది కాబట్టి దీనిలోనికి ఫైనల్గా కొత్తిమీరను వేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకొని ఒక్క 5 మినిట్స్ అట్లా అయితే మనం ఉంచుకుందాము. ఇప్పుడు దీంట్లోనికి మనం ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఈ విధంగా వేసేసి ఈ కర్రీ అంతా కూడా ఎగ్స్ పైన మనం కొద్దిగా అలా వేసామనుకోండి, మనకు ఉప్పు కారం అంతా కూడా మసాలా ఈ ఎగ్స్ కూడా మొత్తం అంతా ఇంకుతుంది. ఒక్క 5 మినిట్స్ అట్లా ఉంచుకొని స్టవ్ అయితే కట్టేసుకుందాము.
ఈలోగా మనకు చపాతీ పిండి అయితే అంతా నానింది కదండి, చాలాసేపటి వరకు పక్కనైతే పెట్టేసాం కదా. ఇప్పుడు దీన్ని మనం చిన్నగా అయితే బాల్స్ టైప్ అయితే ఈ విధంగా చేసేసుకుందాము. పూరికి ఎంత సైజులో తీసుకుంటామో అంత మందంలో అయితే చేసుకొని కొద్ది కొద్దిగా అయితే పొడిపిండిని వేసుకుంటూ మనం పూరిని ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అట్లాగే అయితే ప్రిపేర్ చేసుకోవాలి. పొడిపిండి మనం మరీ ఎక్కువగా కాకుండా కొద్దిగా అయితే వేస్తూ ఇట్లా చేసేసుకొని మనం ఈ చపాతీ దీని మధ్యలో అయితే ఈ విధంగా ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కర్రీని అయితే స్టఫింగ్ని ఇట్లా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పిండిని మొత్తం అంతా కూడా చుట్టూ అంతా కూడా ఒక దగ్గరకు అనేసి ఇట్లా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కూడా దగ్గరికి ఈ విధంగా అనేసి పైన మనం కొద్దిగా ఇట్లా ప్రెస్ చేసుకుంటే ఇట్లా సరిపోతుందండి. ఇప్పుడు మనం దీన్ని చేతిలోకి తీసుకొని మరీ ఎక్కువ కాకుండా ఇట్లా రెండు చేతులలో ఈ విధంగా చేస్తే సరిపోతుంది. ఈ మోడల్లో ఒకటి చేసుకోవచ్చు, లేదంటే మనకు ఎగ్ పఫ్ ఉంటుంది కదండి, ఆ స్టైల్లో కూడా ఇంకోటి చేసుకోవచ్చు. ఇట్లా మనం పూరీని ఇట్లా ప్రిపేర్ చేసేసుకొని మరీ పల్చగా కాకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మనం సైడ్లో అయితే ఎడ్జెస్ అనేది ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. చూసారు కదండి, మనం ఫోర్ సైడ్స్ కూడా ఎడ్జెస్ అనేది ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోనికే ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మనం ఈ కర్రీని అయితే దీంట్లోనికి ఇట్లా వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని ఎడ్జెస్ ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే కొద్దిగా ఫోల్డ్ చేసుకుని దాన్ని కొద్దిగా ప్రెస్ చేయాలి, లేదంటే మనకు అది విడిపోతుంది కాబట్టి కొద్దిగా ఇట్లా పైన మనం జాయింట్ చేసినట్టు కొద్దిగా ప్రెస్ చేస్తే అయితే సరిపోతుంది. ఇట్లా ప్రిపేర్ చేసుకున్న వాటన్నిటిని కూడా మనం పక్కనైతే పెట్టేసుకుందాం. ఇట్లా చపాతీని ప్రిపేర్ చేసుకొని ఎడ్జెస్ అనేవి మనం అంతటినీ కూడా సమానంగా కట్ చేసుకొని కొద్దిగా తడిని ఈ విధంగా అప్లై చేస్తూ మనం మధ్యలో కర్రీ పెట్టేసిన తర్వాత ఇట్లా ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఫోల్డింగ్స్ అనేవి విడిపోకుండా ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక ఇడ్లీ పాత్రను అయితే ఇట్లా తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని ఈ ఇడ్లీ పాత్రలకైతే కొద్దిగా ఆయిల్ను వేసుకొని మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు వీటిపైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వీటిని అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. చూసారు కదండి, అన్నిటిపైన కూడా ఇట్లాగే మనం పెట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. చూసారు కదండి, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మనం ఎగ్ పఫ్ని అయితే మనం చక్కగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాంటి మైదా వాడకుండా మనం హెల్దీ రెసిపీని అయితే ఇంట్లోనే పిల్లలకు ఈ విధంగా అయితే చేసి పెట్టవచ్చు. ఇప్పుడు మనం ఈ ఇడ్లీ పాత్రను అయితే మనం స్టవ్ పైన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని మంటని మీడియం ఫ్లేమ్లో, మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక్క 10 మినిట్స్ అట్లా మనం బాయిల్ చేసుకోవాలి. మూతనైతే మరీ తిక్కుగా అయితే పెట్టద్దు, దానికి అతుక్కుంటుంది కాబట్టి పైన కొద్దిగా మూసేస్తే సరిపోతుంది. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మనకి ఇవి వీటిని టచ్ చేసి చూస్తే పిండి అనేది మనకు చేతికైతే తగలకుండా ఉంటుంది. ఆవిరికి ఇవి అయితే చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరలా ఏదైనా ఒక బాండిని పెట్టేసుకొని దీంట్లోనికి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. మనకు మరీ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది అవసరం ఉండదు, తక్కువ ఆయిల్తోనే మనం వీటిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందాకే ఇవి మనకు బాయిల్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేస్తూ వీటిని చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. మంటనైతే మనం కొద్దిగా లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఒక సైడ్ అయితే ఇది చక్కగా అయితే కాలింది. ఇంకో సైడ్ని కూడా మనం ఈ విధంగా టర్న్ చేసేసుకోవాలి. ఎడ్జెస్ అనేవి మనకు ఆయిల్లో ఎక్కడైనా సరిగ్గా కాలలేదు, మనకు బాయిల్ అవ్వలేదు అనుకుంటే మనం ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పట్కర లాంటిది తీసుకొని ఎడ్జెస్ అనేవి కొద్ది కొద్దిగా మనం చుట్టూ కూడా మనం చక్కగా అయితే మనం కాల్చుకోవాలి. చూసారు కదా, మన కలర్ కూడా చక్కగా వచ్చింది. ఇదంతా కూడా బాయిల్ అయ్యే విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా చక్కని రంగు వచ్చే వరకు సైడ్లు అట్లాగే ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఈ విధంగా అయితే కాల్చుకోవాలండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం వరకు మనం ఈజీగా అయితే 10 to 15 మినిట్స్లో అయితే ఈ రెసిపీని మనం బయట కొనే పని లేకుండా, ఓవెన్ లేకుండా, ఇంట్లోనే మైదా వాడకుండా ఈజీగా అయితే ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేయొచ్చు. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఏ విధంగా వచ్చింది అనేది అయితే నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఒక్క లైక్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మీరిచ్చే కామెంటే మమ్మల్ని అయితే ముందుకైతే తీసుకెళ్తుందండి. చూసారు కదండి, మనం ఈ విధంగా మనం ఒక్కొక్క సైడ్ అయితే ఈ విధంగా 4 సైడ్స్ కూడా ఎక్కడైనా ఎడ్జెస్ అనేవి మనకు సరిగ్గా బాయిల్ అవ్వలేదనుకోండి, కాలలేదనుకోండి, ఆయిల్లో ఈ విధంగా టర్న్ చేసుకుంటూ అయితే మనం తక్కువ ఆయిల్లోనే ఈజీగా అయితే ఇట్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇంకో దాన్ని కూడా అదే విధంగా అయితే మనం కాల్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఒక్కొక్క దాన్ని వేసుకుంటూ అయితే సింపుల్గా చేసుకోవచ్చు. నేను ఒక్కదాన్ని అయితే వేశాను. చూసారు కదా, ఒక సైడ్ వేసుకుని సిమ్లో ఉంచేసేసుకొని మనం అది కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే టర్న్ చేసుకోవడమే. మనకు ఇష్టం వచ్చిన షేప్లో అయితే మనం ఈ ఎగ్ పఫ్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే ఈజీగా. చూసారు కదా ఎంత చక్కగా కుక్ అవుతుందో. చూసారు కదండి, మనం ఈజీగా అయితే ఇంట్లో ఎగ్ పఫ్ని అయితే మనం ఇడ్లీ పాత్రలో ఈజీగా అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటాను.